సినిమాల్లో కదిలే లారీలు రైళ్లలోకి ఎక్కి చోరీలు చేసే సీన్లు చూస్తుంటాం. అయితే ఇలాంటి సీన్లు కొన్నిసార్లు నిజ జీవితంలోనూ కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించి వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. కదులుతున్న లారీ ఎక్కిన దొంగలు వస్తువులను చోరీ చేసిన విధానం చూసి అంతా షాక్ అవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా వామ్మో ఎంతకు తెగించార్రా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో దొంగతనాలు పెరిగిపోతున్నాయి. కష్టపడకుండా సంపాదించాలనే ఆలోచనతో పలువురు ఈ బాట పడుతున్నారు. డబ్బులు, నగలు మాత్రమే కాకుండా ఫోన్లు, ల్యాప్టాప్లు ఇలా ఏది కనిపిస్తే దాన్ని దోచేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు కదులుతున్న లారీపైకి ఎక్కారు. ముఖాలకు మాస్కులు ధరించిన వారిద్దరూ లోడ్తో వెళ్తున్న లారీలోని కొన్ని వస్తువులు దొంగిలించారు. తర్వాత వస్తువుల్ని కింద పడేశారు. రెండు బైకులపై ఆ లారీని అనుసరించిన వ్యక్తులు ఆ వస్తువులను సేకరించారు. తర్వాత వాటిని సమీప ప్రాంతాల్లో విక్రయిస్తుంటారట. వీరు చేస్తున్నది దొంగతనం అని తెలిసి కూడా దర్జాగా ఎంతో సరదాగా చేశారు. పైగా వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేశారు. ధూమ్ సినిమా తరహా దోపిడీకి సంబంధించిన ఈ వీడియో క్లిప్ చూసి దర్యాప్తు చేసిన పోలీసులు ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. మహారాష్ట్రలోని సోలాపూర్ ధూలే హైవేపై ఈ ఘటన జరిగింది. మీడియాకు వారిని చూపించారు. అయితే కదులుతున్న లారీ నుంచి వారు ఏ వస్తువులు చోరీ చేశారు అన్నది బయటపెట్టలేదు. హైవేపై జరుగుతున్న ఇలాంటి మరికొన్ని దొంగతనాలపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసు అధికారి తెలిపారు.